1995వ సంవత్సరం నుంచి గుంటూరు పట్టణంలో పందుల పెంపకం ద్వారా జీవనం సాగించే వారికి పందుల ద్వారా మెదడు వాపు వ్యాధులు వస్తున్నాయని అప్పటి ప్రభుత్వ అధికారులు, ఎంఆర్ఓ, మున్సిపల్ అధికారులు కలెక్టర్ వారికి గుంటూరు 1వ డివిజన్ పరిధిలోని నారా భువనేశ్వరి కాలనీ స్థలాలను కేటాయించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వారికి రోడ్లు, కాలువలు, ఇంటి పట్టాలు ఇవ్వలేదని, ఇప్పటికైనా ఇళ్ల పట్టాలు, మౌలిక వసతులు కల్పించాలని నవ్యాంధ్ర MRPS రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాసరావు కాలనీ వాసులతో కలిసి కలెక్టర్కి వినతి పత్రాన్ని ఇచ్చారు.
మౌలిక సదుపాయాలు కల్పించాలి. వర్ధిల్లాలి నవ్యాంధ్ర MRPS, వర్ధిల్లాలి నవ్యాంధ్ర MRPS, వర్ధిల్లాలి పరశురామ శ్రీనివాసరావు నాయకత్వం.
గుంటూరు పట్టణంలోని దాదాపుగా 3 దశాబ్దాలు పైగా గుంటూరు ఊరు చివర కాకాన్ రోడ్లోని నారా భువనేశ్వరి కాలనీ గతంలో గుంటూరు పట్టణంలో పందుల పెంపకందారులకు 1990-95 మధ్యలో కలరా వ్యాధులు, మెదడువాపు వ్యాధులు వస్తాయని చెప్పేసి ఆ రోజు మున్సిపల్ కమిషనరు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓలు పందుల ద్వారా నగర ప్రజలకు కలరా వ్యాధి, మెదడువాపు రోగాలు వస్తాయని చెప్పేసి మీరు ఊరు చివర మీకు ఏర్పాటు చేస్తాము, మీకు ఇల్లు ఇస్తాము, మీ వ్యాపారానికి అనుకూలంగా మేము అక్కడ చేస్తామని చెప్పేసి గుంటూరు ఊరు చివరికి ఆ రోజు వీళ్ళు మొత్తాన్ని తరలించి అక్కడే పెంపకందారులకు ఇల్లు ఇచ్చి 3 దశాబ్దాలు దాటింది. ఇల్లు ఇచ్చారా కానీ ఎటువంటి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు. ఆ రోజు ఎంఆర్ఓ గారు, విఆర్ఓలు, ఆర్ఐలు, సర్వేలు మొత్తం కూడా లేఅవుట్ తయారు చేసి ప్లాట్లు గీసి అక్కడ మీరు గుడిసెలు వేసుకొని మీ పందులు పెంపకం చేసుకోండి అని చెప్పేసి ఇచ్చారు. కానీ ఈ రోజు కూడా వాళ్ళకి మరి ఎటువంటి రోడ్లు లేదు, ఎటువంటి కాలువలు లేవు, ఎటువంటి మౌలిక వసతులు లేవు. ఇళ్ల పట్టాలు కూడా ఈ రోజు కూడా ఇవ్వలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తక్షణమే అక్కడ ఉండబడే ఎస్సీ ఎస్టీలకి, ఎవరైతే నారా భువనేశ్వరి కాలనీలో ఉండబడే ఎస్సీ ఎస్టీ పందుల పెంపకందారులకి ఈ రోజు కూడా ఎటువంటి వాళ్ళకి ఇళ్ల పట్టాలు లేవు. కాబట్టి దయచేసి మౌలిక వసతులైన రోడ్లు, కాలువలు నిర్మించి వాళ్ళకి ఇళ్ల పట్టాలు అని చెప్పేసి మీ ద్వారా కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.